నాకెలా ఉంటుంది?
హ్మ్, అర్థమైంది. ఆ, అమ్మా, నేను ఇప్పుడు చెప్పబోయే మ్యాటర్ చాలా ఇంపార్టెంట్, నువ్వు అస్సలు షాక్ అవ్వకు. ఆ, నేను ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నా.
అంతేనా? ఓకేరా.
ఆ? అదేంటమ్మా అంత సింపుల్గా తీసుకున్నావు?
నువ్వు ప్రేమించేది ఎవరినిరా? అమ్మాయినేగా. అబ్బాయిని ప్రేమిస్తే నువ్వు అన్నట్టు నేను షాక్ అయ్యేదాన్ని. ఈ రోజుల్లో పిల్లలు ప్రేమిస్తున్నారంటే ఎవరు షాక్ అవడం లేదు నాన్నా. కనీసం జెండర్ అయినా కరెక్ట్ గా ఉందిలే అని సర్దుకుపోతున్నాం. ఈ క్యాస్ట్ రిలీజియన్ నుండి జెండర్లోకి వచ్చాం. మేము అప్డేట్ అవుతున్నాం.
ఏమైంది?
ష్.
నవ్వకమ్మా, నా కోపం వస్తుంది. వచ్చావా? దీంతో కలిసి కన్న కొడుకునే ఫూల్ని చేస్తావా? ఇది ఇంకో నాలుగు రోజులే ఉంటుంది, ఆ తర్వాత నేనే నేను చూసుకోవాల్సింది. ఉమ్.
అరే.
చెప్పేశాడా?
మ్మ్.